ఏపీలో పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం టీడీపీ ప్రభుత్వం వచ్చాక కృషి చేస్తుందని తిరువూరు టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు అన్నారు. పెన్షనర్ల అసోసియేషన్ టీడీపీకి ఎన్నికల్లో మద్దతు ప్రకటించడాన్ని ఆయన హర్షించారు. కనీసం ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రతి నెల జీతాలు ఇవ్వలేని స్థితిలో జగన్ ప్రభుత్వం ఉందని ఆయన ఆరోపించారు. వారికి అందాల్సిన బెనిఫిట్స్ను కూడా వర్తింపచేయడం లేదన్నారు. ఈ సమస్యలను టీడీపీ ప్రభుత్వం వచ్చాక పరిష్కరించి వారికి అండగా ఉంటామని కొలికపూడి పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి కోసం రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఓటేయాలి. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన కనీసం జీతాలు ఇవ్వటానికి కూడా ప్రతి నెల రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తెస్తే తప్ప ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి జీతాల మీద, పెన్షన్ల మీద ఆధారపడే మధ్యతరగతి వేతన జీవులకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన నరకం చూపించింది. ఈ నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులకి బేషరతుగా మద్దతిస్తూ ఆంధ్రప్రదేశ్ పెన్షనర్ల అసోసియేషన్ తీసుకున్న నిర్ణయానికి వాళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాళ్ళ నమ్మకం ఏదైతే ఉందో అమరావతి నిర్మాణాన్ని, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణాన్ని చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలరు అని వాళ్ళ నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, రాబోయే రోజుల్లో ఉద్యోగులకి, పెన్షనర్లకి, అదేవిధంగా ఇతర కార్మిక వర్గాలకి వాళ్ళ హక్కుల విషయంలో, వాళ్ళ జీతాల విషయంలో, వాళ్ళ అలయన్స్ల విషయంలో, ఇతర ప్రయోజనాల విషయంలో వాళ్ళ ప్రయోజనాల పరిరక్షణకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి పనిచేస్తామని ఈ సందర్భంగా.